Hyderabad Medchal zone Pet Basheerabad police station పరిధి కొంపల్లి కిరాణా షాప్ ఓనర్ను డమ్మీ గన్ తో బెదిరించి 4 లక్షల నగదును దోపిడీ చేశారు. కేసును పేట్ బషీరాబాద్ పోలీసులు ఛేదించారు. ఈ నెల 11వ తేదీన రాత్రి షాప్ను రాత్రి 10:30 సమయంలో మూస్తున్న సమయంలో దోపిడీ జరిగింది. షాప్ యాజమాని సాయిబాబా రోజు వచ్చే కలెక్షన్స్ డబ్బులు రోజు తీసుకువెళ్తున్నాడని గ్రహించిన దుండగులు పథకం ప్రకారం దోపిడీ చేయాలని పథకం వేశారు. జల్సాలకు అలవాటు పడ్డ యువకులు ఈజీగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో దోపిడీకి ముందు రెక్కి నిర్వహించారు. రాత్రి సమయంలో నలుగురు నిందితులు బైక్స్ పై వచ్చి కిరాణా షాప్ ఓనర్ చేతిలో నుండి క్యాష్ బ్యాగ్ లాక్కున్నారు. అదే సమయంలో షాపులో పనిచేస్తున్న కుర్రాడు అడ్డగించాడు. ఆ కుర్రాడిని తోసేశారు దుండగుడు. మిగతా వారితో కలిసి పారిపోయాడు. షాప్ ఓనర్ సాయిబాబు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పేట్ బషీరాబాద్ పోలీసులు ప్రత్యేక టీం దర్యాప్తు ప్రారంభించారు. సీసీ కెమెరాల ఆధారంగా రాజస్థాన్కు చెందిన ముఠాగా గుర్తించి నలుగురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల విచారణలో రాజస్థాన్కు చెందిన మహేందర్ ఖాన్, రుస్తం ఖాన్, రాహుల్ ఖాన్, అశోక్ పవర్లను అరెస్ట్ చేశారు. నిందితులు కిరాణా షాపులకు మాల్ సప్లై చేసే వారి దగ్గర పనిచేస్తున్నట్లుగా గుర్తించారు. పథకం ప్రకారం దోపిడీకి స్కెచ్ వేసినట్లుగా పోలీసుల విచారణలో తేలింది. వీరిపై కేసు నమోదు చేసి నిందితులను రిమాండ్కు తరలిస్తున్నట్లుగా పేట్ బషీరాబాద్ ఏసీపీ బాలగంగిరెడ్డి తెలియజేశారు. కేసు ఛేదించడంలో క్రైమ్ టీం అభినందనలు.
ఈ నెల 11వ తారీఖున రాత్రి 10:36 సమయంలో కొంపల్లిలో సాయిబాబా అనే వ్యక్తి కిరాణా షాపు బంద్ చేసుకొని ఇంటికి పోదాం అనుకున్న సమయంలో ఒక వ్యక్తి హెల్మెట్ పెట్టుకొని వచ్చి ఆయన్ను ఒక బొమ్మ పిస్తల్ లాంటిది చూపించి, పిస్టల్ లాంటిది చూపించి బెదిరించి బ్యాగ్ లాక్కొని వెళ్ళిపోయాడు. ఇమ్మీడియట్లీ మాకు డయల్ 100 కాల్ వచ్చింది. ఇమ్మీడియట్లీ ఆఫీసర్లు మా డీసీపీ సార్తో సహా, కోటిరెడ్డి సార్ డీసీపీ సార్తో సహా అందరం విజిట్ చేశాము. అక్కడ 4 లక్షల రూపాయలు క్యాష్ బలవంతంగా లాక్కొని పోయినారు బ్యాగ్తో సహా అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. ఈ కంప్లైంట్ పైన డీసీపీ గారు నలుగురు ఇన్స్పెక్టర్లతో ఒక స్పెషల్ టీం ఫామ్ చేశారు. ఎస్ఓటి వాళ్ళు, క్రైము, సిసిఎస్, లోకల్ పోలీసులు అందరితో ఫామ్ చేసి వర్కౌట్ చేయడం స్టార్ట్ అయింది. దగ్గరలో ఉన్నటువంటి సీసీ కెమెరాలు, టెక్నికల్ సపోర్టు అవన్నీ చూసుకుంటూ పోతే వీళ్ళు దగ్గరలో ఒక కిరాణా షాపులో ఒక ఫోటో వచ్చింది. ఆ ఫోటో ఆధారంగా వర్కౌట్ చేసుకుంటూ పోతే నలుగురు నేరస్తులు దొరికారు. ఈ నలుగురు నేరస్తులు రాజస్థాన్కు సంబంధించిన వాళ్ళు. వీళ్ళల్లో ఒకరు మహేందర్ ఖాన్, ఇతను రాజస్థాన్ జాలూర్ డిస్టిక్ నుంచి వచ్చాడు. ఈయన హైదరాబాదులో కిరాణా షాపుల దగ్గర మెటీరియల్ సప్లై చేసుకుంటూ ఉంటారు. ఇతను రాజస్థాన్ నుంచి రాహుల్ ఖాన్, రుస్తుం ఖాన్ అనే ఫ్రెండ్స్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇతనితో పాటు పనిచేయించేవాడు. వీళ్లకు ఈ కిరాణా సప్లై చేసే సమయంలో దీపక్ అశోక్ పవార్ అనే వ్యక్తి పరిచయమైనాడు. ఈ నలుగురు గత 2 సంవత్సరాల నుంచి ఒకరికొకరు ఫ్రెండ్షిప్గా ఉంటూ వీళ్ళు ఏదైనా పెద్ద నేరం చేసి ఎక్కువ డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతో మాట్లాడుకున్నారు. ఈ మహేందర్ ఖాన్ ఈ సాయిబాబా అనే ఇతన్ని టార్గెట్ పెట్టుకున్నారు. ఈయన ప్రతిరోజు రాత్రి 10:30కు వచ్చిన కిరాణా షాపులో వచ్చిన డబ్బులన్నీ తీసుకొని పోతాడు. మనం ఆయన ఈజీగా టార్గెట్ చేయొచ్చని బ్రీఫ్ చేశాడు. ఆ విధంగా నలుగురు రెండు మోటార్ సైకిళ్ళ పైన వచ్చారు. ఇద్దరు ముందు వెయిటింగ్లో ఉండగా ఒకతను మోటార్ సైకిల్ ఆన్లో పెట్టుకున్నాడు. ఎప్పుడైతే ఈయన బ్యాగు టేబుల్ పైన పెట్టి లైట్లు ఆఫ్ చేస్తున్నాడో రెడీ అయినాడన్న ఉద్దేశంతో వచ్చి పిస్తల్ లాంటిది చూపించి బెదిరించి తీసుకొని పారిపోయాడు. అదే సమయంలో వాళ్ళ వర్కర్ పర్వేష్ అనే వ్యక్తి నడుంబట్టు.